Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అందరికి నమస్కారం అండి. ఈరోజు నా దేవుడు, నా దైవం, నా తండ్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గిరిజన జాతికి చెందినటువంటి నేను నా ప్రాంతంలోనే గిరిజన చైర్మన్గా, gcc chairman గా ఈరోజు అవకాశం కల్పించడం అనేది నిజంగా మా జాతికి తగినట్టు గౌరవంగా నేను భావిస్తున్నానండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి మొదటగా మీకు ఒక గుర్తు చేయాలి. ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మరీ ముఖ్యంగా నారా రోహిత్ గారికి, వాళ్ళ తండ్రి గారు చనిపోయారు, ముఖ్యమంత్రి గారి సోదరు చనిపోవడం జరిగింది. వాళ్ళ ప్రగాఢ సానుభూతి కుటుంబానికి నేను తెలియజేస్తున్నాం. నా తరపున, మా గిరిజన జాతి తరపున, మా జీసీసీ తరపున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామండి. ఈరోజు చార్జ్ తీసుకోవడం జరుగుతుంది. మా మంత్రివర్యులు శ్రీ సంధ్యారాణి గారు కూడా రావాల్సి ఉంది. కాకపోతే ఇవాళ ఏదైతే హౌస్ ఈరోజు హౌస్ ఉందో హౌస్లో క్వశ్చన్స్ కూడా అడ్రస్ చేయాల్సి ఉంది కాబట్టి ఈరోజు రావడం కుదరలేదండి. మేము ఒకటే సిద్ధాంతంతో వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, జీసీసీ అంటే విశాఖపట్నం, విశాఖపట్నం మన్యం ప్రాంతంలో అంతా కూడా జీసీసీ విస్తరణం చెందింది. అక్కడ ఉండేటువంటి గిరిజన నిరుపేద రైతులకి ఏ విధంగా మనం మూడు పూటలు అన్నం పెట్టగలం అనే ఒక ఉద్దేశంతో జీసీసీ మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు దానికి ఒక నిజాయితీ నిబద్ధతతో మేము కానీ, మా మంత్రి గారు కానీ, మా ఎండీ గారు కానీ, మేము అందరం కూడా దానికి కట్టుబడి ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన విజన్ ఏదైతే ఉందో, ఆయన విజన్ అంటే అల్లటప్ప విజన్ కాదండి, ఆసమాసి విజన్ కాదు. ఎక్కడో అడవులు, అరకు వ్యాలీ అడవుల్లో పుట్టినటువంటి కాఫీని ప్యారిస్ దాకా తీసుకెళ్ళినటువంటి విజన్, అది ముఖ్యమంత్రి గారి విజన్. ప్రపంచవ్యాప్తంగా కూడా నలుమూలల దీన్ని విస్తరించాలన్న ఒక విజన్తో మేము ముందుకెళ్తున్నాం. గిరిజన ప్రాంతంలో గిరిజన జాతికి చెందిన యువతి యువకులకి ఉద్యోగ కల్పనలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే పాతపడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో ఎక్కడైతే సర్టిఫికేట్స్ లేవో అవన్నీ కూడా తీసేయడం అయితేనేమి, దాన్ని రిపేర్ చేయడం అయితేనేమి, కొత్తవి కూడా ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నుంచి మీరు అవి అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ కల్పన మా ప్రథమ ఎజెండా. గత 20-30 సంవత్సరాల్లో గిరిజన రైతులకు అందరికీ కూడా మనం ఎంఎస్పి ఇవ్వడం అయితేనేమి, లేకపోతే వాళ్ళ పంట నష్టపోకుండా మేము కొనుగోలు చేయడం అయితేనేమి, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూనే వచ్చాం. దాని తర్వాత ఉద్యోగ కల్పన కార్యక్రమంలో జీసీసీ బంకులు కూడా పెట్టి వాళ్ళందరికీ కూడా నిరుపేద యువతి యువకులకు కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ వచ్చాం. ఇప్పుడు సీతంపేట, అదేవిధంగా కొమరాడ, పార్వతీపురం నియోజకవర్గంలో కొమరాడ దగ్గర కూడా కొత్త బంకులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామండి. ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే వేకెన్సీ పొజిషన్స్ ఉన్నాయో అవన్నిటి మీద స్టడీ చేస్తున్నామండి. మేము గారు ఎండీ గారు కానీ, మాకు మంచి ఎండీ గారు దొరికారు, మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు, మేము కానీ ఎండీ గారు కానీ, అదేవిధంగా సంధ్యారాణి గారు కానీ, లేకపోతే లోకల్గా ఉండేటువంటి ఏవైతే ఇష్యూస్ వస్తాయో ఆ పొలిటీషియన్స్ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే సర్పంచ్ గ్రామ స్థాయి వరకు వెళ్ళి అక్కడ నుంచి వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ఆ వేకెన్సీస్ పొజిషన్స్ అన్నింటినీ మీద కూడా స్టడీ చేస్తున్నాం. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంది. దీని గురించి మేము ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనందరికీ తెలుసు, అరకు కాఫీ నాకు తెలిసి విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు తాగుంటారు అరకు కాఫీ. అరకు కాఫీ మెచ్చుకోని వాళ్ళంటూ లేరు. ప్రపంచ ఖ్యాతి పొందినటువంటి కాఫీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా భారతదేశంలో కూడా అన్ని ప్రథమ నగరాల్లో మేజర్ మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా అరకు కాఫీని వ్యాపించి దాన్ని ఫ్రాంచైజీ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి చిత్తశుద్ధితో ఈరోజు మేము పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా ఏ కష్టమున్నా నష్టమున్నా ఎవరున్నా సరే మన కుటుంబం, ఈ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ కూడా అండదండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మా మంత్రి గారికి, మా ప్రభుత్వానికి, బీజేపీ నాయకులకి, మా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ అందుబాటులో ఉంటామండి. ఇక్కడ అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఫీల్డ్ విజిట్లకి వెళ్తాం. ఎక్కడెక్కడైతే జీసీసీ స్థాపన ఉందో ఆ స్థాపన అంతా కూడా దాన్ని పటిష్టం చేసే విధంగా మేము వర్క్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you very much అండి.
కొత్త బిల్డింగ్ గురించి ఆల్రెడీ ఒక డిస్కషన్ అవుతుంది. సో దాంట్లో మేము గవర్నమెంట్ ఆర్గనైజేషన్ APUIAML ద్వారా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. అన్ని అగ్రిమెంట్ అన్ని అంటే బేసిక్ పని అయిపోయింది. సో ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత 2 మంత్స్లో మేము RFP float చేస్తాం. సో అది టెండర్స్ అన్ని ఫ్లోట్ అయిన తర్వాత మాక్సిమం 1 మంత్లో అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. Then maximum within next 3-4 months we will start the work also. See, ఇంకా మళ్ళీ మీతో మీటింగ్ పెడదాం. బట్ ఇప్పటి వరకు మేము ఏమేమి ప్రాజెక్ట్లో పని చేస్తున్నామో ఆల్రెడీ మీకు సార్ కొన్ని చెప్పారు. సో ఫస్ట్ థింగ్ ఈ బిల్డింగ్ గురించి మాట్లాడడం జరిగింది. ఈ ప్లేస్లోనే ఒక కొత్త బిల్డింగ్ పెట్టుకుని దాన్ని ఇంకా మంచిగా చేస్తాం. సో అది ఒకటి ఉంది. దాంతోపాటు ఫ్రాంచైజీ గురించి చెప్పారు. ఈ ఫ్రాంచైజీ ఓన్లీ కాఫీ మాత్రమే కాదు, కాఫీ, లిక్విడ్ కాఫీ దానిలో ఉంటుంది. దాంతోపాటు మన అన్ని GCC products దాంట్లో ఉన్నాయి. తర్వాత అదర్ దెన్ that మన ఆర్గనైజేషన్కి ఇంటర్నల్గా ఇంకా బాగా చేయాలంటే దానికి మేము ఒక ERP system పెడుతున్నాము. దానికి కూడా 2 డేస్లో RFP float అవుతుంది. సో మీ అందరికీ చెప్పడానికి ఇప్పుడు 2 డేస్ బ్యాక్ మేము RFP float చేసాము. న్యూస్ పేపర్లో కూడా ఆ యాడ్ పెట్టడం జరిగింది. సో మీ ద్వారా కూడా ఇంకా చాలా మందికి ఈ మాట తెలుస్తుంది. సో దాంట్లో ఒక ఫ్రాంచైజీ పెడదాం, ఫ్రాంచైజీకి RFP, దాంతోపాటు టర్మరిక్ గురించి కర్క్యూమిన్ ఎక్స్ట్రాక్షన్కి, దాంతోపాటు ఇంకా మన కాఫీ ప్రాసెసింగ్ యూనిట్కి కాఫీ ఇంకా ఇంకా బెటర్ ఎలా పెంచాలి, తర్వాత ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలి, ఇలాంటి 3-4 విషయం మీద మేము ఆల్రెడీ ఒక RFP float చేసాము. తర్వాత ఇంకా దీంతో పాటు ఇంటర్నల్గా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఆల్రెడీ మనం ఒక స్పెషల్ టీం పెట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ అన్ని ఫైల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ERP system అంటే ప్రతి సిస్టమ్ ఆన్లైన్ చేయడానికి కూడా ఆల్రెడీ ఒక ఇనిషియల్ వర్క్ స్టార్ట్ అయింది. సో ఇలాంటివి తర్వాత కొన్ని డిసిప్లినరీ కేసెస్ గురించి మీరు మాట్లాడతారు. ఇప్పటివరకు కొన్ని కేసెస్ అంటే ఒక లిస్ట్ తయారు చేసుకొని ఇయర్ వైజ్ ఏ ఇయర్ నుంచి కేసెస్ పెండింగ్ ఉన్నాయో ఆ ఇయర్ వైజ్ ప్రయారిటీగా తీసుకుని అన్ని కేసెస్ మేము సాల్వ్ చేస్తున్నాము. కొంతమంది ఎంప్లాయీస్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెండింగ్ ఉంటుంది, అది కూడా మేము స్టార్ట్ చేసాము. చాలా మందికి ఇవ్వడం జరిగింది కూడా. ఇప్పుడు సార్ రావడంతో ఇంకా మన వర్క్ ఇంకా స్పీడ్గా వెళ్తుంది. సార్కి ఇక్కడ రావడం మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే సార్ ట్రైబల్ ఏరియా నుంచి ఉన్నారు, అందరు అన్ని ఐడియా ఉంది. తర్వాత మినిస్టర్గా కూడా పని చేసేటప్పుడు సార్కి మంచి ఐడియా, అంటే ఎక్కడైనా నేను కొంత ల్యాకింగ్గా ఉన్నాను, ఆ పార్ట్ని సార్ టోటల్గా కవర్ చేశారు. సో ఒక యూనిట్ లాగా మంచిగా మేము పని చేస్తాం. మేము చాలా హ్యాపీ ఉన్నాము. మన జీసీసీ ఫ్యామిలీ ఈరోజు పూర్తిగా అవుతుంది. అండ్ ఇంకా స్పీడ్గా అంటే ఫండ్స్ గురించి, తర్వాత పాలిటికల్ తరపు నుంచి సార్ ఇప్పుడు చెప్పడం ప్రకారం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, తర్వాత ఇంకా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్స్తో మనకి ఒక కోఆర్డినేషన్ ఉంటుంది. సో దాంట్లో కూడా మనకు చాలా హెల్ప్ వస్తుంది. So we are extremely happy today with joining of Shravan sir.